నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మనందరికీ ఎంతో ఇష్టమైన, మనందరం ఇష్టపడే భారతీయం సత్యవాణి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామమ్మ.
జై శ్రీరామ్ బంగారం.
ఎలా ఉన్నారమ్మా?
నేను బాగానే ఉన్నాను, కానీ వాయనం తెచ్చి ఇచ్చావు చూడు, మనసు ఒకలాంటి భావానికి అనుభూతికి లోనైంది. అంటే ఆ జగన్మాత అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో అర్థమైంది. ముఖ్యంగా నువ్వు ఆలోచించిన విశాలమైనటువంటి ఆలోచనతో వచ్చావు. వీళ్ళకి పసుపు కుంకుమలు ఇవ్వచ్చునా, చీర పెట్టవచ్చునా, వాయనం ఇవ్వచ్చునా అనే దాన్ని పక్కన వేసేసి ధైర్యంగా నాకు తెచ్చావు చూడు. ఇది నేను నేనే కాదు, ప్రతి స్త్రీ కూడా ఇటువంటి ఆదరణ పొందాలని, ఆమెకు ఆ రకమైన ఒక భరోసా ఇవ్వాలని, ఆ తల్లి కూడా ఆ రకమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆనందంతో మళ్ళీ పది ఏళ్ళు బ్రతికేటట్టుగా ఆమెకు ఒక ఎనర్జీ ఇవ్వాలని నేను నీ ద్వారా నేను కోరుకుంటున్నాను తల్లి. ధన్యవాదాలు. భగవంతుడు నిన్ను చల్లగా చూడాలమ్మా.
అమ్మ మీరు పెద్దవాళ్ళు, మీరు ధన్యవాదాలనే పెద్ద మాట నాకు చెప్పకూడదమ్మా. ఇది అమ్మవారి సంకల్పం, అందుకే ఈ ఇంటికి ఆ చీర సారె వచ్చింది అని నేను భావిస్తున్నానమ్మా. ఒక మనిషికి ఆలోచన కల్పించేది కూడా అమ్మవారే అని అంటారు.
అమ్మవారి యొక్క సందేశం కూడా, అవని యొక్క సందేశం కూడా నీ ద్వారా పంపించిందని నేను అనుకుంటున్నా.
అయి ఉండొచ్చమ్మా. మనం ఏదో అంటారు చూడండి, ఓన్లీ ఈ జగన్నాటకంలో పాత్రధారులం.
పాత్ర
అయితే అమ్మ, ఎటు టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నానమ్మా. ముందు ఈ విషయం మాట్లాడిన తరువాత మనం మిగతా డిస్కషన్ పెడదామమ్మా.
చెప్పు తల్లి.
అమ్మ, పూర్వ సువాసినులకి ఒక వ్రతానికి వెళ్ళినా కూడా, ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతున్న సమయంలో కూడా వాళ్ళకి అందాల్సిన గౌరవం అందుతోందా అమ్మ?
అందడం లేదు. నువ్వు ఒక మాట అన్నావు ఇప్పుడు, అసలు నువ్వు ఆ మాట ఎందుకన్నా పూర్వ సువాసన నేను ఎందుకు వాడావు?
అంటే నేను విన్నది నాకు తెలిసింది చెప్తానమ్మా, ఇది కరెక్టా రాంగా కూడా నాకు తెలీదు.
నేను అది కూడా ఒప్పుకోను. పూర్వం సువాసన అయినప్పుడు ఇప్పుడు సువాసన కాకుండా ఎలా పోతుందో నాకు అది ముందు ఆన్సర్ చెప్పమన్నాడు ఎవరినైనా. ఏమ్మా, అమ్మ ఎప్పుడూ అమ్మే.
అవును,
నాన్నగారు పోయిన తర్వాత అమ్మ ఇప్పుడు కాకుండా పో సువాసన అంటే ఏమిటి అసలు అక్కడ? మంచి మనసు కలిగినది అని అర్థం. ఆ మంచి మనసు కలిగినది తండ్రి భర్త పోయిన తర్వాత ఆ మంచి మనసు మారిపోతుందా?
కాదు.
అందుకని పూర్వ సువాసిని అనే పదం కూడా ఎవరు పెట్టారు? ఎవరికి ఉంది ఈ అధికారం అనడానికి? మరి పురుషుడిని ఏమంటున్నారు? భార్య చనిపోయిన తర్వాత
హ్మ్.
ఇప్పుడు పురుషుడిని కూడా మరి ఆ విధంగానే ట్రీట్ చేయాలిగా. మరి పురుషుడిని ఎందుకు ట్రీట్ చేయడం లేదు, స్త్రీని ఎందుకు ట్రీట్ చేస్తున్నారు? తనకి తానుగా ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు, పన్నెండు సంవ ఇరవై సంవత్సరాలు కూడా గ్యాప్ ఉన్నటువంటి పురుషులకి ఇచ్చి పెళ్లి చేస్తే అతను ముందు చనిపోతాడని తెలుసు వయసు పెరిగిన తర్వాత, దానికి కూడా సిద్ధపడి ఆవిడ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నప్పుడు భర్త ముందు వెళ్ళిపోతాడని తెలిసి స్త్రీలందరూ ఒప్పుకుంటున్నారుగా పెద్దవాడిని పెళ్లి చేసుకోవడానికి.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
అందుకు ఆవిడ మరింతగా గౌరవం పెంచాలా, ఆవిడని అవమానించాలా?
పెంచాలి.
అందుకని గౌరవం పెంచింది శాస్త్రం.
హ్మ్.
అది అర్థం చేసుకోకుండా ఎవడెవడో మాట్లాడని అట్లాంటివన్నీ తీసుకుని సమాజాన్ని బాధ పెట్టడమా? అదేనా ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని శ్లోకాలు వల్లించడమేనా? ఏమిటి స్త్రీని గౌరవించడం?
హ్మ్.
అలాంటి పేరంటానికి వెళ్ళినప్పుడు, పిలిచినప్పుడు, పది మంది కూర్చున్నప్పుడు, ఆ తల్లి అక్కడ కూర్చుని వ్రతమంతా వీక్షిస్తున్నప్పుడు అందరికీ తాంబూలాలు ఇచ్చి ఆ తల్లి చేతిలో తాంబూలం పెట్టకపోతే, బొట్టు పెట్టకపోతే, ఆ తల్లిని బాధ పెడితే అక్కడ వ్రతం నీకు సఫలీకృతం అవుతుందా? ఇది చెప్పమనండి ఎవరినైనా నాకు.
హ్మ్.
ఒక మనసును బాధ పెట్టేటటువంటి పూజ, ఒక మనసును కించపరిచే పూజ, అవమానపరిచే పూజ పూజ ఎలా అవుతుంది
హ్మ్.
చెప్పు తల్లి. దీనికి ఆన్సర్ చెప్పమనండి ఎవరినైనా నన్ను. ఆ తల్లి మనసులో ఎంత బాధపడుతుందో ఆ సమయంలో అది ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించారా? మన గుడికి వస్తారు చాలామంది, నేను బొట్టు పెడుతున్నప్పుడు గబుక్కన తల ఇలా వెనక్కంటే నేను చాలామందిని కోప తప్పు, ఎప్పుడు మీరు అట్లా వెనక్కి పెట్టకండి, తల ముందుకు వచ్చి పెట్టించుకోండి అమ్మా, ఇది అందరికీ అర్హత ఉంది బొట్టు పెట్టించుకోవడానికి.
హ్మ్. హ్మ్.
ఎవరు సృష్టించిన బొట్టు ఇది?
హ్మ్.
భర్త వచ్చి కొత్తగా క్రియేట్ చేశాడా? చిన్నప్పటి నుంచి మనం పెట్టుకోవాలి, అసలు బొట్టు ఎందుకు పెట్టుకుంటున్నాం?
హ్మ్.
గాజులు ఎందుకు? దాని వెనుక ఒక పరమార్థం ఉంది. అది మానస సరోవరం, అక్కడ త్రివేణి సంగమం, అక్కడ భగవంతుడు ఉంటాడు, ఆజ్ఞాచక్రం ఉంటుంది. బొట్టు అనేది పురుషులు పెట్టుకుంటారు, స్త్రీలు పెట్టుకుంటారు. ఆ తర్వాత ఆ విషాదమైన విషణ్ణ వదనాన్ని చూస్తే ఇంట్లో వాళ్ళందరికీ మనసు బాధ కలుగుతుందిగా. ఇంట్లో వాళ్ళందరినీ సంతోష పెట్టడానికి ఉంటామా, మన అందరినీ బాధ పెట్టడానికి ఉంటామా? భర్త చనిపోయిన తర్వాత ఆ భర్త మూర్తి ఇంకా పెరిగి ఆవిడ హృదయలో మరింత పెద్ద స్థానాన్ని సంపాదిస్తాడు తప్ప పోయిన తర్వాత ఆమె నిర్లిప్తంగా ఉండాల్సిన అవసరమే లేదు. ఆ జ్ఞాపకాలతో ఉంటుంది.
హ్మ్.
జీవితంలో ప్రయాణం చేసాం అంతవరకు. రైల్లో ప్రయాణం ఎవరి స్టేషన్ వస్తే వాళ్ళు దిగిపోతారు. ఇది కదా మనకు ఆధ్యాత్మికత తత్వం మనకు నేర్పింది. సమాజంలో అందరినీ కించపరచుకోవడానికా, అటువంటి తల్లులను బాధ పెట్టడానికి ఇది కరెక్ట్ కాదమ్మా. ఆ పూర్వ సువాసిని అనే పేరు కూడా ఎవరు వాడక్కర్లేదు, మనకి అట్లాంటి టైటిల్స్ ఎవరు ఇవ్వక్కర్లేదు కూడా.
హ్మ్.
ఏంటి వీళ్ళు ఇచ్చేది మనకు టైటిల్స్? ఏమిటా పూర్వ సువాసిని? ఇప్పుడు కాదా? ఆవిడ ఎప్పుడు సువాసినే, ఆవిడెప్పుడు శ్రీమతే, ఆవిడెప్పుడు సౌభాగ్యవతి, ఆవిడ ఎప్పుడు సుమంగళే. లాస్ట్ టైం నీకు చెప్పినట్టు గుర్తు నాకు, బృహత్ సంహితలో వరాహమిహిరుడు చెప్పినటువంటి పదిహేడు శ్లోకాలు కనుక చదివితే అర్థం చేసుకుంటే ఆయన ఏం చెప్పాడో మనకు అర్థమవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఎక్కడ చెప్పలేదే, సర్వము సారవంతమే ఆవిడ, ఆవిడ ఎప్పుడు సుమంగళే అనే చెప్పాడు ఆయన.
హ్మ్.
మరి అది చదివి మరి ఇదెందుకు చేస్తున్నారు? భగవంతుడు మంచిగా బ్రతకమని, వేదాలు మంచిగా బ్రతకమని, తోటివాడిని ప్రేమించమని, తోటి స్త్రీని ప్రేమించమని చెబితే అది మాత్రం మనకి చెవికెక్కదా? chipuru ఎక్కడ పెట్టాలి, దీపాలు ఎలా వెలిగించవచ్చు, ఇలా వెలిగించవచ్చు, ఇటువంటి చెత్త ప్రశ్నలకు మాత్రం రెడీగా ఉంటాం మనం. శాస్త్రం చెప్పింది మాత్రం, వేదం చెప్పింది మాత్రం వినమా? దేవుడు చెప్పింది మాత్రం మనకు దేవుడు నేను చెప్పినట్టు వినాలిగా, నువ్వు చెప్పినట్టు నేను వినను అంటాడా దేవుడు? ఇది దేవుడు మెచ్చుకుంటాడా? దీనికి ముందు నాకు సమాధానం చెప్పండి అమ్మా. ఈ పద్ధతిని మరొక స్త్రీని ఇలా అవమానపరిస్తే నువ్వు శుభకార్యాలు చేసుకుంటున్నప్పుడు భగవంతుడు ఇది మెచ్చుకుంటాడా
హ్మ్. ఖచ్చితంగా మెచ్చుకోవడము.
చెప్పండి? కుంతి అలాగే ఉందా? కౌసల్య, సుమిత్ర, కైకేయిలు అలాగే ఉన్నారా? అలాగేనా? రాముడు ఏం చెప్పాడు? నీకు భర్తతో పుట్టేటటువంటి ఆ ఒక్క రకమైనటువంటి ఏదైతే ఉందో దాంపత్య ధర్మం తప్ప మిగతా అవన్నీ కూడా నువ్వు అనుభవించవచ్చమ్మా, అన్నీ ఇస్తానమ్మా నీకు అన్నాడే రాముడు.
హ్మ్.
తన రామరాజ్యంలో ఎవరైనా స్త్రీ బాధపడుతూ ఉంటే ఓదార్చడానికి వెళ్ళి ఏం చెప్పాడు?
హ్మ్.
ఆ దాంపత్య సుఖం అనేది తప్ప మిగతాదన్నీ నువ్వు అనుభవించమనే చెప్పాడుగా. మరి అక్కడ ఏమిటి అర్థం అంటే ఏమిటి? నువ్వు బొట్టు వేసుకోవచ్చు, నీ నువ్వు ఎప్పుడూ కూడా సౌభాగ్యవతిగానే ఉండమనే కదా చెప్పాడు.
నచ్చినట్టు ఉండు. హ్మ్.
ఏమ్మా, ఎందుకనంటే కొంచెం ఆవేశపడ్డాను, ఏమనుకోవద్దు,
అవునమ్మా. అయ్యో! లేదమ్మా, తెలుసుకోవాలి. ఎందుకంటే మాకు కూడా ఏమైపోయింది అంటే అందరూ పూర్వ సువాసినులు అనటం అదొక గౌరవంగా అన్నట్టే అనుకున్నాం కానీ అంతే తప్ప ఇందులో ఇలా కూడా మళ్ళీ మనం వాళ్ళని గుచ్చి గుచ్చి బాధ పెట్టినట్టు అవుతుంది అని చెప్పి మీరు మాట్లాడుతుంటే ఆలోచిస్తున్నానమ్మా నేను.
బాధ అంటే ఒక అంటే ఒక రిటైర్డ్ ఒక రిటైర్డ్ ఆఫీసర్ అన్నట్టుగా ఉంది అది. ఆవిడ అక్కడ రిటైర్ అవ్వలేదు కదా, ఆవిడ ఇంకా బ్రతికే ఉంది కదా.
ఇలా పది మంది పది సార్లు, వంద మంది వంద సార్లు అంటూ అంటూ ఉంటే అదే వాళ్ళ మనసుని చాలా బాధ పెడుతుంది.
బాధపడుతుందమ్మా. ఇవన్నీ కూడా ఆలోచించి మాట్లాడాలి మనం, ఆలోచించి అవతల వాళ్ళకి గౌరవం ఇవ్వాలి.
హ్మ్.
మర్యాద పురుషోత్తముడు రాముడు అంటే రాముడు ఎక్కడ ఎవరిని అలా అవమానించలేదే.
హ్మ్.
సీతాదేవి కూడా అదే అనింది కదా, తనను అవమానపరిస్తే అమ్మ నా వలన ఈ అవమానం జరిగిందంటే ఏమనింది? భద్రా, ఇది నీ తప్పు కాదు, సమాజంలో నువ్వు కూడా ఒక భాగమే, ఈ సమాజం స్త్రీలను ఎలా గౌరవించాలో నేర్పలేదు కాబట్టి తప్పు సమాజానిది, ఈ సమాజానికి నేర్పించినట్టు పెద్దలది. చెప్పిన శాస్త్రాన్ని సరిగ్గా అవగాహన చేసుకోకుండా పెడర్థాలు తీసి అపార్థాలు తీసి ఇలా ప్రచారం చేశారు.
హ్మ్.
మా గురుదేవులు ఎప్పుడో చెప్పారు, కంచి పరమాచార్యుల వారు, వేదాలు వణికిపోతున్నాయని. ఎందుకని?
హ్మ్.
అమ్మ బాబాయ్ నా గురించి ఏ రకమైన పెడర్థాలు తీస్తారో అని వేదాలు వణికిపోతున్నాయంట.
హ్మ్.
అలాగే మరి నిజంగానే దీన్ని పెడర్థాలు తీసిన లేనిపోయిన అపార్థాలు సృష్టిస్తామంటే అది మూఢాచారగా మారి వాళ్ళని చెరువు దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ చేతులు గట్టిగా పట్టుకుని ఇంకా పగలగొట్టి ఆ నులక మంచం మీద కూర్చోబెట్టి ఆ పదకొండో రోజున వచ్చి నిజంగానే మన గరికపాటి వారు కూడా బాగా ఖండిస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది.
<chuckles>
ఆ తీసుకుని వెళ్ళి పదకొండో రోజు మీద పడి ఆవిడ మీద పడి ఏడవటం, ఆ దుఃఖంలో ఉన్నవాడు ఇంకా దుఃఖం పోగొట్టుకోకుండా వీళ్ళందరూ అన్నీ గుర్తు చేసి ఇంకా ఏడవడం, అక్కడేదో జీలకర్ర బెల్లం లాంటిది పెట్టడం, వీళ్ళు తినేసి పాప ఏదో చూస్తే వీళ్ళందరూ ఉంటారా?
హ్మ్.
రేపు భవిష్యత్తులో ఎవరికి ఏం జరగదా? అందరూ శాశ్వతంగా ఈ భూమి మీద ఉండిపోతామా అమ్మ? తోటి స్త్రీ తోటి స్త్రీని అవమానపరుచుకుంటే ఏమవుతుంది?
ఇప్పటికీ జరుగుతున్నాయమ్మా. ఇప్పటికీ మనం మొన్న చేసిన వీడియోకి కింద కమెంట్స్లో పెట్టారమ్మా ఒక ఆవిడ.
ఇక మారుదాం. సురేఖ, కమెంట్స్లో పెట్టావంటే గుర్తొచ్చింది నాకు. నేను లాస్ట్ టైం మన ఇద్దరం మాట్లాడుకున్న తర్వాత నేను ఊర్లు వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో ఒక అమ్మాయి, దాదాపు పాప ముప్పై సంవత్సరాల వయసు ఉంటుంది అనుకుంటా అమ్మాయికి,
అవునమ్మా. ఓకే.
గబగబా పరిగెత్తుకుంటూ వస్తుంది నా దగ్గరికి. రాజమండ్రిలో, రాజమండ్రి విజయవాడ ఊరు టౌన్ గుర్తురా, పరిగెత్తుకొచ్చి గట్టిగా కావలించుకుని నా మీద పడి ఏడుస్తోంది. నేను ఎవరు తెలియదు, ఏంటమ్మా ఏంటమ్మా అని. అమ్మ ముందు నన్ను మీరు కనపడినటువంటి ఆనందం ఉద్వేగంతో ముందు నేను నన్ను తట్టుకోలేకపోతున్నానమ్మా, కొంచెం ఆగండి అని. పాప అమ్మాయి అంతా దుఃఖమంతా తీరినాక, ఏంటి చెప్పు తల్లి, ఎవరు నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు అంటే అప్పుడు చెప్పింది ఈ విషయం. ఇలా మీ వీడియో చూశానమ్మా నేను, నాకు రెండు సంవత్సరాలు అయింది నా భర్త చనిపోయి, థర్టీ ఇయర్స్ పాప అమ్మాయి, థర్టీ థర్టీ టూ ఇయర్స్ కన్నా ఉండదు నేను అనుకోవటం.
బా
నేను సన్ రైజ్ సన్సెట్ కూడా చూడలేదు రెండు సంవత్సరాలు.
my God.
Me video నాకు ఎంతో జీవితాన్ని ఇచ్చిందమ్మా. అది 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 చూసిన తర్వాత నేను ధైర్యం తెచ్చుకుని నాకెంతో బ్రతుకునిచ్చారమ్మా మీరని ఏడ్చింది నా దగ్గర. ఇంకొక తల్లి ఎంతమంది ఫోన్లో నీ ఆ వీడియో చూసిన తర్వాత, అందుకు నేను నీకు thanks చెప్పాలి. ఎందుకనంటే చాలామంది ధైర్యం తెచ్చుకున్నారు చూసిన తర్వాత, ధైర్యం తెచ్చుకున్నారు. ఇప్పుడు ఎందుకనంటే చాలామంది పురుషులు కూడా కొంత స్వార్థంతో దీన్ని వ్యాప్తి చేశారమ్మా. ఎందుకంటే వీళ్ళు ఐడెంటిఫై చేస్తారు, వీళ్ళు మగ మగ దక్షత లేని, మగ గొడుగు లేనటువంటి స్త్రీలు ఎక్కడైతే ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని ఏదో ఒక విధంగా హెరాస్ చేయటానికి, ఏదో ఒక విధంగా వాళ్ళని చేయటానికి కూడా, ట్రాప్ చేయటానికి కూడా చేస్తారుగా.
Chance.
అందుకని వాళ్ళకి ఒక వేషం వేసేసి వీళ్ళు పలానా మగదక్కు లేనటువంటి వాళ్ళని గుర్తించుకోవడానికి కూడా చేశారేమో అని అనుమానం కూడా వస్తుంది నాకు ఇప్పుడు.
ఓకే.
పూర్వం నుంచి అంతే కదా. ఎంతమంది తల్లులమ్మ పాపం వాళ్ళ కోరికలను అణుచుకుని వాళ్ళ ఇళ్లల్లో ఉండి పాపం ఎన్ని రకాలుగా వాళ్ళ బాధలు పడి, అటు పుట్టింటి వాళ్ళ అవమానాలు ఎదుర్కొని, ఇటు అత్తింటి వాళ్ళ అవమానాలు ఎదుర్కొని ఎన్ని బాధలు పడ్డారమ్మా వాళ్ళు. ఎంతోమందిని చూసాం మనం, మన బంధువుల్లోనే ఎంతోమంది ఉంటారు, ఎంతమందిని చూడలేదు మనం. ఇది కరెక్టా అని అడుగుతున్నా నేను. ఒక ఒక ఈ జీవించడానికి, భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికి జీవించే హక్కు ఉంది కదా.
ఉందమ్మా.
ఆమె జీవించే హక్కు కలిగినటువంటి ఆ స్త్రీని మానసికంగా క్షోభ పెట్టి బాధ పెట్టే హక్కు మనకున్నదా?
లేదు,
సేద తీర్చాలా? నీకు నేనున్నానమ్మా అని ధైర్యం చెప్పాలా మనం?
ఖచ్చితంగా ధైర్యం చెప్పి తీరాలి.
నువ్వు పుట్టింటికి తీసుకువెళ్ళేది ఎందుకు? ఆవిడ ధైర్యం చెప్పడానికే కదా. పుట్టి మాకేదో అయిపోతుంది, వీళ్ళు రాకపోతే, వీళ్ళు ఏదో దీపం చూడకపోతే మాకేదో అయిపోతుందని తీసుకుపోతారా మీరు? ఏమ్మా లేదమ్మా, మా ఇంట్లో మా అందరితో కలిపి పుట్టి పెరిగావు, మా బావగారు లేకపోయినా మేమంతా ఉన్నాం కదా నీకు అని ఆ సోదరిని ఆ విధంగా హక్కును చేర్చుకుని వాళ్ళు దుఃఖాన్ని చేసి మళ్ళీ పూర్వంలాగానే చీర పెట్టేటప్పుడు మళ్ళీ బొట్టు పెట్టి పంపించాల్సిన అవసరం ఉన్నది.
మొన్నటి వరకు పెట్టి వాళ్ళు పెట్టకుండా నువ్వు పంపిస్తే అమ్మాయి ఎంత బాధపడుతుంది. ఇది ఎందుకు ఆలోచించట్లేదు వీళ్ళు? ఏమ్మా,
అవునమ్మా, నిజంగా ఈ పాయింట్ చాలామంది మిస్ అవుతున్నారు. చాలామంది తెలిసో తెలియకో బాధ పెడుతున్నారమ్మా.
చాలా తప్పమ్మా. నేను బృహత్ సంహితలో మళ్ళీ రిపీట్ చేయమంటే చెప్తాను. లాస్ట్ టైం చెప్పిన పాయింట్ చెప్పినట్టు గుర్తులేదు నాకు, నేను నీతో చెప్పానని. వరాహమిహిరుడు బృహత్ సంహితలో చెప్పిన పద్నాలుగు పదిహేడు శ్లోకాలలో ఉన్న దాంట్లో ఆయన ఏం చెప్పాడంటే, బ్రాహ్మణులు సత్ప్రవర్తన చేత పాదముల యందు మహిమ కలిగి ఉంటారు.
ఇదైతే చెప్పలేదమ్మా ఓకే.
అందుకే బ్రాహ్మణోత్తముడిని చూస్తే మనం పాదాభివందనం చేస్తాం.
పాదాభివందనం.
గోవులు పృష్ఠభాగమునందు మహిమ కలిగినవి, సంపదంతా అక్కడి నుంచే కదా. పాలు, పేడ ఇవన్నీ కూడా గోవు నుంచి వచ్చేది, ప్రతిదీ కూడా శ్రేష్టమైందే కదా, సంపదిస్తుంది కదా మనకి. అందుకని పృష్ఠభాగమునందు మహిమ కలిగినవి. గుర్రములు, గొర్రెలు ఇలాంటివన్నీ కూడా ముఖమునందు మహిమ సారవంతమైనవి. స్త్రీలు సర్వము సారవంతములే, సర్వము మంగళప్రదమే. ఎందుకంటే వాళ్ళ త్యాగం చేత, ప్రేమ చేత, అన్నింటి చేత సారవంతమైనటువంటి స్త్రీలు ఎప్పుడూ అన్ని వేళలా పూజనీయులే అని చెప్పింది శాస్త్రం.
బా
ఇదెందుకు పట్టించుకోవటల్లా? అప్పుడు ఆమె పనికి రాకుండా ఎలా పోతుంది? ఆలోచించము. ఇది మనం ఆలోచించొద్దా?
ఆలోచించాలి.
విద్య పెరిగిపోతుంది, ఒకవైపున ఓ డిగ్రీలు తెచ్చుకుంటున్నాం. మరి చదువుకున్న వాళ్ళు కూడా ఎందుకు ఆలోచించటం లేదు? ఆ రోజుల్లో అంటే పని చదువు లేదు, మూర్ఖం అనుకుందాం. ఇప్పుడు అందరూ చదువుకుంటున్న వాళ్ళు చదువుకుంటున్న వాళ్ళు కూడా ఎందుకు ఆలోచించటంలా ఈ పాయింట్ని? అన్ని ప్రశ్నలు వేస్తారు అన్ని విషయాల్లోనూ, మరి ఈ విషయంలో ఎందుకని ప్రశ్నించుకోవటం లేదు వాళ్ళు? ఇది ఆలోచించాల్సిన విషయమమ్మా. కాబట్టి సమాజంలో ఇప్పటి నుంచైనా ఆనాడు వీరేశలింగం పంతులు గారు లాంటి మహానుభావులే లేకపోతే ఏమ్మా బాల్య వివాహాలు, అలా తర్వాత వితంతు వివాహాలు ఇవన్నీ జరగకపోతే సమాజంలో ఇంకెంతమంది వాళ్ళ జీవితాలను బలిపెట్టవలసి వచ్చేది.
అవునమ్మా, అవునమ్మా.
అందుకని ఎప్పటికప్పుడు సమాజంలో వస్తున్న చెడుని మనం సంస్కరించుకోవాలి తప్ప ఆ చెడుని ఎప్పటికప్పుడు తీసేసి మళ్ళీ తిరిగి నవజీవనానికి మన నాంది పలకాలి తప్ప ఈ విధంగా ఒకరినొకరు అవమానించుకోవటం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మారుదాం, మనం మారుదాం, యుగం మారుతుంది. నేను ఎప్పుడు చెప్తా ఇదే స్లోగన్, మనం మారుతాం, యుగం మారుతుంది.
భలే ఉందమ్మా, మనం మారుదాం యుగం మారుతుంది.
ఇదమ్మా.
అయితే అమ్మా, ఇంత చెప్పినప్పటికీ కూడా మీలాంటి వాళ్ళు, గరికపాటి గారి లాంటి వాళ్ళు కూడా స్టేజ్ పైన ఎన్నో ప్రవచనాలతో చెప్ప ప్రవచనాల్లో చెప్పారమ్మా ఆయన. అమ్మ మీరందరూ కూడా బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి, బొట్టు మీకు జన్మతహా వచ్చింది, అంతేకాని మీరు మధ్యలో మానేయకండి, ఎవరైనా శాస్త్రం చెప్పింది అంటే కూడా కొట్టి పడేసి గరికపాటి గారు చెప్పారని చెప్పి కుంకుమని ధరించండి అని చెప్పి ఆయన బల్లగుద్ది చెప్పిన రోజులు కూడా ఉన్నాయమ్మ.
చెప్తున్నా చెప్పారా? అవునమ్మా,
అయితే ఇప్పటికీ కొందరు ఇంట్లో బిడ్డకి కళ్యాణం జరుగుతున్న టైంలో కానీ, ఏదైనా శుభ కార్యక్రమం జరుగుతున్న సమయంలో కానీ ఒక అడుగు వెనక వేసే ఉంటున్నారమ్మా.
ఉంటున్నారు.
ఎవరినో బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళతో అన్ని కార్యక్రమాలు చేయిస్తున్నారు, వాళ్ళతో నలుగులవి పెట్టిస్తున్నారే తప్ప తల్లి కూడా స్వయంగా దగ్గరికి రావట్లేదు. చెడేమో, నా బిడ్డకి మంచి జరగదేమో అన్న భయాన్ని ఎక్కువ ఉంటోందమ్మా.
అవునమ్మా, అవును అవునమ్మా.
అలాంటి వాళ్ళకి మీరిచ్చే సలహా అమ్మా?
ఎందుకు మా అత్తగారు, మా నేను వచ్చేసి మా మామగారు లేరు. అత్తయ్య నాకు ఇది అయిపోయింది తెచ్చిపెట్టండి అని కుంకుమ తిలకం అదే నేదే నేను తేకూడదు అత్తయ్య, ఇంకొకసారి అలా మాట అంటే నేను మీరు తెస్తేనే నేను పెట్టుకుంటాను, నా అత్తయ్య తెస్తేనే పెట్టుకునేదాన్ని. ఇప్పుడు మనకు నాకు డెబ్భై ఎనిమిది సంవత్సరాలు రా నడుస్తున్నాయి, డెబ్భై నాలుగు నడుస్తున్నాయి. జీవితంలో ఎవరైనా ఎంతకాలం ఉంటాం? నేను ఎప్పుడూ ఒకటే అనుకునేదాన్ని, నిజమైనటువంటి ప్రేమ కనుక భార్యకి భర్త మీద ఉంటే ఈ పసుపు కుంకుమలు అనేది పెట్టిన మానవుల యొక్క సృష్టి, దైవ సృష్టిలో లేదు ఇది, వేదంలో లేదు, దైవ సృష్టిలో లేనే లేదు. తన చేతుల మీదుగానే తన భర్త వెళ్ళిపోవాలని కోరుకుంటుంది ప్రతి స్త్రీ. ఏది భర్త మీద ప్రేమ ఉన్న స్త్రీ సమాజానికి భయపడి ఆ మాట అంటోంది. ఎందుకని తనకు తెలుసు, తాను గనుక లేకపోతే ఒక కప్పు కాఫీ కావాలన్నా ఏదైనా తినాలనిపించినా తనలో ఉన్నటువంటి కోరికను కానీ తను ఎవరికి చెప్పుకోలేడు. తన భార్యతోనే షేర్ చేసుకోగలుగుతాడు. దుర్మార్గుడైన భర్త అని మంచి భర్త అని ఎవరైనా సరే. అందుకని అయ్యో పాపం నేను లేకపోతే ఈ పిచ్చి మహారాజు ఏమైపోతాడో అనుకునేటటువంటి పరిస్థితుల్లో ప్రతి భార్య తన చేతుల మీదుగానే భర్తను పంపాలనుకుంటుందమ్మా. అదే అమ్మ భారతీయ స్త్రీ యొక్క గొప్పతనం అది. అందుకు సిద్ధపడే వివాహం చేసుకుంటుంది. ఇప్పుడంటే రకరకాలు వచ్చేసాయి ఈ మధ్యలో, మరీ ఇరవై సంవత్సరాల నుంచి ఈ వివాహ పద్ధతుల్లో కానివ్వండి, వివాహ వ్యవస్థలో కానివ్వండి, అన్ని రకాలుగా దాంపత్య అన్ని రకాల పెను మార్పులు వచ్చేసాయి. అంత పెను మార్పులు అంత అడ్వాన్స్గా ఉంటున్న నువ్వు ఇదెందుకు అడ్వాన్స్గా ఆలోచించటం లేదు? ఇక్కడేమైంది నీ మైండు? ఇక్కడెందుకు నీ మతి చెడింది? నేను అదే కోరుకునేదాన్ని. నాకంటే ముందు తనే వెళ్ళాలని నేను ఎప్పుడు అనుకునేది. నా చేతుల మీదుగానే నేను పంపించుకోవాలి అలా కోరుకునేవటం కరెక్ట్ అయినటువంటి ప్రేమ. ఒకటి తల్లి, మాస్టర్ గారు ఎప్పుడు అనేవారు, మా ఎక్కిరాల కృష్ణమాచార్యులు మాస్టర్ గారు, పరిణామం అనే నిచ్చెన మీద వెళుతూ ఉంటాం కదా, ఆ నిచ్చెన మీద వెళ్ళినప్పుడు ఆ పరిణామాలు ఎవరి నిచ్చెన మెట్లు వాళ్ళకు ఉంటాయి. ఆ మెట్టు మీద వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. ఎదిగిన కొద్దీ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుని, నిర్ణయం మన తీసుకుని నువ్వు ఇలా ఉండాలని చెప్పడం అనేది అధర్మం.
ఓకే.
నిర్ణయం వాళ్ళనే తీసుకొని వాళ్ళు ఎలా ఉండాలో. నాకెందుకండి నేను ఒక నిర్లిప్తత బ్రతికే వాళ్ళు కొందరు ఉంటారు కదమ్మా. అందుకని నిర్ణయం అనేది ఆవిడకు వదిలిపెట్టాలి, నువ్వు బలవంతంగా తీసుకెళ్ళి ఇలాగే ఉండాలని మాత్రం చెప్పడం అనేది అధర్మం.
ఇది లోకంలో కనుక ఒకసారి పరిశీలిస్తే సత్యం మనకు బోధపడుతుంది. మాస్టర్ గారు చెప్పిన మాటే నేను చెప్తున్నా ఇక్కడ.
హ్మ్.
ఎవరినిచ్చిన వాళ్ళకు ఉంటుందిగా, ఎవరి పరిణామ దశలో వాళ్ళ ఎదుగుదల ఉంటుందిగా.
అవును. అవును.
నువ్వు చూడు, సమాజంలో ఎంతోమంది మహిళలను నువ్వు చూస్తూ ఉంటావు.
హ్మ్.
అందుకని ఇలాగే ఉండి ఇలాగే పెట్టుకుని తీరాలి అని ఎవరు చెప్పకూడదు.
హ్మ్.
చెప్పడం అది ఎక్కడ ధర్మం కాదు.
అమ్మ, అయితే వ్రతాల గురించి ఎటు మాట్లాడుతున్నాం కాబట్టి ఇంకొక పాయింట్ నేను మీ దగ్గర నుంచి మాట్లాడిద్దాం అనుకుంటున్నానమ్మా. అది ఏంటి అమ్మా?
నేను ఇంకొకటి, నువ్వు ఎలాగో అన్నావు కాబట్టి నీ ద్వారా మన మహిళా లోకానికి ముఖ్యంగా ఈ విషయాల పట్ల పురుషులంతగా పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా ఛాందస్ పురుషులు ఉంటే ఉంటారు. స్త్రీలోకానికి, నా సోదరీమణులకి అందరికీ నేను నీ ద్వారా నేను విన్నవించుకుంటున్నది ఏంటంటే, అమ్మా, ప్రతి స్త్రీ కూడా దేవతామూర్తే. అటువంటి స్త్రీలు ఎక్కడైనా మీకు తారసపడినప్పుడు, మన గృహాల్లో ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళని ఆదరించండి. అందరితో పాటు వారికి కూడా తాంబూలం ఇవ్వండి. అప్పుడే అమ్మవారు కూడా సంతోషపడుతుంది, విష్ణుమూర్తి కూడా సంతోషపడతాడు, లక్ష్మీదేవి కూడా సంతోషపడుతుంది తప్ప ఇది మరొక చెడేదో జరుగుతుందనే భావన మీకు ఉండవద్దు. మామూలుగా మనమే అనుకుంటాం కదా, మన రాత ఎలా ఉంటే అలా రాసిపెట్టినట్టు జరుగుతుందని. అలాంటప్పుడు ఒక స్త్రీమూర్తికి తాంబూలం ఇస్తే మనకేదో అవుతుందని భయం ఎందుకు మనకి? భయంతో జీవించకండమ్మా, ప్రేమతో జీవించండి. ప్రేమను పంచుకుంటున్న కొద్దీ భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. అందరినీ ప్రేమించండి, ఆదరించండి. అటువంటి తల్లులు కూడా చక్కగా బొట్టు గంధం పెట్టి మీరు ఆదరించమని ఈ సోదరిగా నేను మీ అందరినీ ఇదిగో కొంగు చాపి మరీ అర్థిస్తున్నాను. మనసుకు బాధ కలిగించకండి.
ఖచ్చితంగా అందరిలో మార్పు రావాలి. ఏ మహిళ కూడా బాధపడకూడదమ్మా.
పడకూడదమ్మా, పడకూడదమ్మా. ఏ స్త్రీ బాధపడినా ఆ ఇంటికి అసలు మంచిది కాదు. మనమే అంటామే కలకంటి కంటి కన్నీరు నిండినని.
హ్మ్.
మరి అటువంటి కలకంటి మన ఇంటిలో ఉన్నప్పుడు ఆవిడ కన్నీరు పెట్టుకుంటూ ఉంటే ఆమెను బాధ పెడితే మంచిది కాదన్నప్పుడు ఈ విషయంలో ఎలా బాధ పెడతాం?
హ్మ్.
నాకు కూడా బాధ కలిగింది ఒక సందర్భంలో ఈ మధ్యకాలంలో. ఎప్పుడు ఎవరు వెళ్ళినా నన్ను అమెరికాకు వెళుతుంటే పిల్లలు ఎవరు వెళుతున్నా నన్ను అక్క వాళ్ళు వీళ్ళంతా నన్ను రమ్మనేవారు.
అవునమ్మా? హ్మ్.
ఈ మధ్య నన్ను పిలవలేదు, బాగా కూర్చున్నా నేను. ఓహో అంటే ఏమిటి అలా ఉన్నారు.
అమ్మ, మీరు కూడా ఇలాంటివి ఫేస్ చేశారా అమ్మ?
ఒకటి రెండు మూడు సందర్భాల్లో ఫేస్ చేయడం ఏంటి, మా పుట్టింటికి తీసుకువెళ్ళారు, నాకు చీర పెట్టి మంచం మీద పెట్టి పదిన పెట్టామన్నారు. బాధపడ్డాను, అన్నాను అన్నయ్యని, అన్నయ్య నిన్నటి వరకు పనికొచ్చాను నేను, ఇవాళ మీరు ఎందుకు బొట్టు పెట్టి పెట్టలేదు నాకు అని అడిగాను. మా మరదలంది లోకరీతి కదా వదినా అంది.
హ్మ్.
లోకరీతిలో నువ్వేం అర్థం చేసుకున్నావు? లోకరీతి అని చెప్పి గుడ్డిగా అనుసరిస్తావా నువ్వు?
హ్మ్.
గుడ్డిగా అనుసరిస్తావా? అందుకే పరమాచార్యులు వారు నాకు చిదంబరం నుంచి నాకు బ్రహ్మాండంగా పండితులు వచ్చి పసుపు కుంకుమలు తెచ్చి, అమ్మ నువ్వు ధైర్యం చెప్పు తల్లి అందరికీ, ఇదిగో ఈ ఈ కుంకుమ నువ్వు ధరించు, నీ కుంకుమ ప్రతి వ్యక్తికి కూడా ధైర్యాన్ని ఇవ్వాలని నాకు అక్కడి నుంచి పంపించారు.
కంచి నుంచా చిదంబరం నుంచి?
ఆ కంచి నుంచి
ఓకే, కంచి నుంచి.
పండితులు వచ్చి ఇచ్చారు అర్ధరాత్రి పైగా. నీ కుంకుమే వాళ్ళందరికీ ధైర్యాన్ని ఇవ్వాలి. అటువంటి తల్లులకి పెట్టుకోండి తల్లులారా, అందరూ చక్కగా కుంకుమ ధరించండి. ప్లాస్టిక్ బొట్లు పెట్టుకుంటున్నారమ్మా, ఎందుకమ్మా? ఎవరో చెప్పులు తోళ్ళు పెట్టుకుంటావా మనం? ఆజ్ఞాచక్రం దగ్గర హాయిగా కుంకుమ ధరించండి. ప్లాస్టిక్ కుంకుమ బొట్లు ఎక్కడో కనపడి కనపడకుండా ఇంత చిన్న చెక్క పెట్టుకోకల. పెళ్ళిళ్ళు అయినాళ్లే పెట్టుకోవడం లేదమ్మా, మంగళసూత్రాలు ధరించటం లేదు, భర్త ఉన్న వాళ్ళు మంగళసూత్రాలు పెట్టుకోవటం లేదు, బొట్లు పెట్టుకోవడంలా, గాజులు వేసుకోవట్లా, మెట్టలు ధరించట్లా. మనమైనా పెట్టుకుందాం, కనీసం అప్పుడన్నా బుద్ధి వస్తుంది వాళ్ళకి.
<laughs> ఏం మాట్లాడాలో తెలియట్లేదమ్మా నాకైతే.